రిథిక్ అనే 16 ఏళ్ల అబ్బాయి చదువుల్లో బాగా ఉండేవాడు. 10వ తరగతిలో అద్భుతమైన మార్కులు సాధించాడు. కానీ ఇంటర్కి వచ్చేసరికి స్నేహాలు, చిట్చాట్స్ పెరిగేసరికి చదువుపై దృష్టి పెట్టలేదు. ఫస్ట్ యూనిట్లో టాపర్ అయిన రితిక్కి జస్ట్ పాస్ మార్క్స్ వచ్చినాయి. ఎగ్జామ్ పేపర్స్ వచ్చిన తర్వాత వాటిని తల్లిదండ్రులకు కూడా చూపకుండా దాచేశాడు. ఈ విషయాన్ని గమనించిన టీచరు అతన్ని పిలిచి ఇలా అన్నారు, రిథిక్, నువ్వు అద్భుతమైన విద్యార్థివి. ఈ డిస్ట్రాక్షన్స్ అన్నీ వదిలేసి తిరిగి చదువుపై దృష్టి పెడితే మళ్ళీ అందరినీ ఆశ్చర్యపరిచే రీతిలో రాణిస్తావు. టీచర్ మాటలు రిథిక్ మనసును తాకాయి. అతను తన తప్పును అంగీకరించి తల్లిదండ్రులకు పరీక్షా పేపర్లు చూపించి ఇకపై బాగా చదువుతానని మాట ఇచ్చాడు. ఆ రోజు నుంచి అతను చదువుపై పూర్తి శ్రద్ధ పెట్టి ఫైనల్ ఎగ్జామ్స్లో జిల్లా మొదటి ర్యాంకు సాధించాడు. నిజమైన గురువు తప్పును చూపడమే కాకుండా అతనిపై నమ్మకం ఉంచి విజయ మార్గాన్ని చూపిస్తాడు.
For more interesting stories like this, like, share and subscribe. Thank you guys.